రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అర్హులైన దివ్యాంగులకు, వయోవృద్ధులకు సహాయక పరికరములు ఉచిత పంపిణీ చేయుటకు అర్హులైన వారి ఎంపిక కొరకు క్యాంపులు నిర్వహించబడుచున్నవి అని జిల్లా కలెక్టర్ శ్రీమతి గరిమా అగర్వాల్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో రైతు వేదికలో నిర్వహించిన సదరన్ క్యాంపులో పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ దివ్యాంగులకు battery operated cycles, tricycles, wheel చైర్లు, చేతికర్రలు, 3 చక్రాల సైకిళ్లు, వినికిడి యంత్రాలు, ఎంఆర్ కిట్, స్మార్ట్ కేన్, అందుల చేతికర్ర, అంధ విద్యార్థులకు స్మార్ట్ ఫోన్లు పొందుటకు దరఖాస్తులు చేసుకోవాలన్నారు. ఈ క్యాంపు ఇంకా 4 మండలాల్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడికి రాని వారు అక్కడ కూడా దరఖాస్తులు ఇవ్వచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలోని అధికారులు, వివిధ గ్రామాలకు చెందినటువంటి వికలాంగులు తదితరులు పాల్గొన్నారు.
లేదు, because అందరం అన్ని వర్క్ చేయగలుగుతారు. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ అంటే నా ఫాదర్కి ఒక చేయి లేదు, కానీ ఈయన అన్నీ చేస్తారు. డ్రైవింగ్ చేస్తారు, మోటార్ సైకిల్ చేస్తారు, స్విమ్మింగ్ చేస్తారు, క్రికెట్ ఆడతారు, అన్ని పనులు, ఆఫీస్కి వెళ్తారు. ఇప్పుడు వరకు కూడా డైలీ ఆఫీస్కి వెళ్తారు, పనికి చేస్తారు. మాకు రేస్ చేసి మంచిగా చదివిపించారు. అండ్ ఈయన కాంట్రిబ్యూషన్తోనే నేను ఇక్కడ వరకు రీచ్ కాగలిగాను. సో ఈ సబ్జెక్ట్, ఈ విషయం నాకు చాలా నికటం, చాలా క్లోజ్గా ఉంది. And that is why I believe that మీకు అన్నీ మీరు ఎయిడ్స్ అప్లయన్స్ తీసుకొని ఎంతవరకు మీరు ఫంక్షనల్గా రాగలుగుతారు అంత better. Me functionality, me day to day life, me day to day work effect కాకూడదు. మీరు ఎప్పుడు వరకు చేయగలిగితే పని మాత్రమే చేయండి. Try to do as much work as possible. And మన సొసైటీ కూడా వారికి ఈక్వల్గా రెస్పెక్ట్, ఏం ట్యాబు లేకుంటే మన రెస్పెక్ట్ఫుల్గా వాళ్ళతో సమానంగా బిహేవియర్ చేయాలి. అదే మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ వేదిక నుంచి అలింకో వాళ్ళతో కూడా వర్డ్ ఆఫ్ thanks.